Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు బాగేపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 17వ తేదీ మే నెల. బాగేపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే, ప్రారంభ కాయలు 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమై 100, 150 రూపాయల వరకు అయితే ప్రారంభ కాయలు అయితే బాగేపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా సెకండ్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే, కొద్ది క్వాలిటీ ఉండే కాయలు 150 రూపాయల నుంచి ప్రారంభమై 200, 250 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే బాగేపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే, 15 కిలోల బాక్సు ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము బాగేపల్లి మార్కెట్లో 250 రూపాయల నుంచి ప్రారంభమై 300, 320 రూపాయల వరకు అయితే బాగేపల్లి టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹250 to ₹320 top price in Bagepalli tomato market. Okay friends, ఇవి ఈరోజు బాగేపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.